షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. టాలీవుడ్లో చాలా తక్కువ మంది స్టార్ హీరోలు మాత్రమే వేగంగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అందులో కింగ్ అక్కినేని నాగార్జున ఒకరు. ఈ మధ్యకాలంలో ఆయన చాలా స్లోగా సినిమాలు చేస్తున్నారు. ఇటీవల సంక్రాంతికి నా సామిరంగా అనే మూవీతో మన ముందుకు వచ్చారు. ఈ చిత్రానికి అద్భుతమైన టాక్ వచ్చింది. సూపర్ రెస్పాన్స్ రావడం, ఓవర్సీస్లో కూడా మంచి కలెక్షన్స్ తీసుకువచ్చి పాజిటివ్ రివ్యూలతో దూసుకువెళ్ళింది. ఈ సినిమా ఊహించిన విధంగా వసూళ్లు కూడా రాబట్టి టార్గెట్ను కూడా చేరుకుంది. ఈ సంక్రాంతికి నాలుగు సినిమాలు వచ్చాయి. అందులో సంక్రాంతికి హనుమాన్, అలాగే గుంటూరు కారం, సైంధవ్, నా సామిరంగా ఈ నాలుగు చిత్రాల్లో చివరగా వచ్చిన చిత్రం ఇదే. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంది. ఈ సినిమా ఇరవై ఎనిమిది రోజుల్లో ఎంత తీసుకువచ్చింది, ఇరవై తొమ్మిదో రోజు వసూళ్లు ఏ మేర ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. టాలీవుడ్ కింగ్ అక్కినేని నాగార్జున ఎన్నో డిఫరెంట్ స్టోరీలను చేశారు. అంతేకాదు కొత్త దర్శకులను కూడా పరిచయం చేశారు. తాజాగా అక్కినేని నాగార్జున హీరోగా విజయ్ బిన్ని తెరకెక్కించిన సినిమా నా సామిరంగా. ఆయనకు అవకాశం ఇచ్చారు ఈ చిత్రం ద్వారా. ఈ మాస్ అండ్ ఫ్యామిలీ మూవీని శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్పై శ్రీనివాస చిట్టూరి నిర్మించారు. ఇందులో అందాల భామ ఆషికా రంగనాథ్ హీరోయిన్గా, అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కీలక పాత్రలు పోషించారు. ఆస్కార్ అవార్డు విన్నర్ కీరవాణి సంగీతాన్ని అందించారు. ఈ సినిమా టీజర్, ట్రైలర్ చాలా ఆకట్టుకున్నాయి. సాంగ్స్ అలాగే ప్రచార చిత్రాలు కూడా సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ని క్రియేట్ చేశాయి. ఈ సినిమాకు అద్భుతమైన బిజినెస్ జరిగింది. నైజాం ఐదు కోట్లు, సీడెడ్ రెండున్నర కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు ఎనిమిది కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. తెలుగులో పద్దెనిమిది కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India కోటి, ఓవర్సీస్ రెండు కోట్లతో కలిపి ఇరవై రెండు కోట్ల మేర బిజినెస్ అయింది ఈ సినిమాకి. ఈ సినిమా ఇరవై ఎనిమిదో రోజు తెలుగు రాష్ట్రాల్లో రెస్పాన్స్ కొంచెం డౌన్ అయింది. ఆక్యుపెన్సీ కూడా పన్నెండు శాతానికి పడిపోయింది. డెబ్బై ఐదు లక్షల రూపాయల వరకు గ్రాస్ వచ్చినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ వారం రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. రజనీకాంత్ లాల్ సలాం, అలాగే రవితేజ ఈగల్. ఈ రెండు సినిమాలకి ఆక్యుపెన్సీ పెరిగింది. అలాగే థియేటర్స్ ఆక్యుపెన్సీ కూడా కనిపించింది. దీంతో నా సామిరంగా చిత్రానికి థియేటర్ల కొరత కూడా ఇక్కడ స్పష్టంగా తగ్గిందనే చెప్పుకోవాలి. మొత్తానికి ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా అరవై ఐదు కోట్ల రూపాయల వరకు గ్రాస్ వచ్చినట్టు తెలుస్తోంది. ఇరవై రెండు కోట్ల మేర బిజినెస్ జరిగింది. దాదాపు పదిహేను రోజులకే బ్రేక్ ఈవెన్ టార్గెట్ రీచ్ అయింది. ఇరవై తొమ్మిదో రోజు సినిమాకి మరో డెబ్బై లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉంది.